ఇంటికాడ అంతే పెట్టి తీద్దామని, అంతే గెల తీద్దామని అంటున్నారు కదా బావా, తీసేద్దాం రండి.
ఏం చేస్తున్నారండి?
ఏం లేదు, ఇగో అంటే చోర్లు కూడా కట్ చేస్తాను కుమార్. ఇవన్నీ కట్ చేసిస్తే బాగానే ఉంటుంది.
ఆకు కోసేయండి, బాగాలేదు.
ఏ పురుగు వస్తాయి ఏమైనా.
ఇలా ఆకు కోసేయండి బాబు, బాగాలేదు.
ఏది టమాటాలు ఉన్నట్టున్నా చూడు, చూడుకో మరి ఇవన్నీ కాయలే. ఇగో
ఇదే కొంచెం పడినట్టు పొలుగ్గాయ.
పడినట్టుంది, అలాగే తీసి, లేకపోతే ఇగో ఇలాగే కుళ్ళిపోతాయి, తడి తగిలి కుళ్ళిపోతుంది చూడు. ఇది ఎలా కుళ్ళిపోయిందో చూడు, ఎలాగా మరి ఇలాగే అయిపోద్ది.
పొలుక్కాయ ఇది.
చూడు ఇది కూడా చూడు, ఇది పండిందా?
లేదు పండ్లు కాయ.
2 రోజుల్లో పండుతుంది అది.
ఇగో ఇది కూడా కుళ్ళిపోతుంది.
అచ్చా కుళ్ళిపోయి తీసి తీసి కుమారి, అచ్చా ఇసుకేస్తాను పెట్టను మరి. ఇగో ఇగో ఇలాంటి పక్వానికి వచ్చినవి తీయాలి అంతే. ఇగో ఇగో కుమారి, ఇది కూడా చూసావా కుళ్ళిపోయింది, ఇలాగ ఉంటుంది.
ఇది
ఇగో చూడు కుళ్ళిపోయింది చూడు. అందుకనే ముందు ముందే తీసుకోవాలి చూసుకొని. కూరగాయలకు ముందు ముందు రావాలి కుమారి. అసలు చూసావా ఎలాగైందో, అన్నీ కుళ్ళే. దీనికి ఎందుకు మరి ఎలాగైపోతుంది చూడు, ఎలాగ ఇతనాలు అయిపోతాయి, మొలిచేస్తాయి.
బావా ఇంటికెళ్ళి ఉంది కదా మంది కోస్తానన్నారు.
కుమారి అంటుకెలా చూద్దాం అయితే, ఏదో పక్కనకు వస్తుంది కదా అని అనుకున్నా కానీ
చూడండి పండి, ఇంక పక్కన రాలేదు.
చూద్దాము. చూస్తే పదా వెళ్దాం పదా. ఏంటి 4 రోజుల నుంచిదో తీసిద్దాం కుమారి,
తీసేయాలే బాబు, చెట్టుకి బరువు అయిపోతుంది, పడిపోద్ది.
బరువు అయిపోతుంది మరి, సరిపోతులే. కాయ పక్కనకి వచ్చింది పర్వాలేదు. ఇది కలవలు అయిపోయింది కుమారి, కలవలు అయిపోయినాయి, సరిపోద్దులే మరి.
కలవలే,
నువ్వు అన్నట్టు ఇది కూడా వంగిపోతుంది బాగా. చూడు చెట్టు బాగా పడిపోతుంది చూడు, నీళ్ళు చూడు ఎలా కారుతుంది ఇక్కడ ఎలాగంటుంటే.
చెట్టు పడిపోద్దేమో.
ఇంక చూడు, చూపించు నాయన, నీళ్ళు చూడు చూడు ఎలాగా అంటి చెట్టే నీళ్ళు ఫుల్గా వచ్చేస్తుంది. ఇంకో అయితే నువ్వు పట్టుకోగలవా? నేను కొడతాను.
నేను పట్టుకోగల.
<laughs> మరి ఏం చేస్తాము, చెట్టు అయితే కొట్టకూడదు. ఇది తీసేద్దాం ఉండు ఓటీలో పట్టుకోబి. ఈ కర్రలు పోటీ లేకపోతే మరి ఎప్పుడో పడిపోనేది. చూడు జాగ్రత్త, కంటికి గుచ్చుకుంటాయి. అలా మిరప చెట్లు పోతాయి, జాగ్రత్త చూడాలా.
ఇవే
ఇలా పట్టు, ఇలా పట్టు. ఇక్కడ ఉన్నాయి కుమారి, అది ఉంటే తర్వాత ఈ గెలకు కానీ ఆ గెలకు కానీ వేద్దామా. ఇది ఇంకా చిన్నది కదా, ఇంకా ఇది చిన్నది, ఇది ఇంకా పర్లేదు. ఇంకా ఇంచుమించు ఒక నెల రోజుల వరకు కాస్తుంది చిన్న గెలే. అయితే నువ్వు ఇక్కడ కాయాల,
కాయగలరా లేదా?
దగ్గర రా నాయన. ఇలా పట్టుకో, గట్టి పట్టుకో, ఇలా కొంచెం కొంచెం
అమ్మకి అదే నీళ్ళు నీళ్ళు ఎలా కారుతుంది.
నీళ్ళు వచ్చా, గట్టి పట్టుకో కొంచెం కొంచెం. చూడు జామ చెట్టు పోతాయి,
లేదు లేదు.
ఒక్క దెబ్బ కూడా వేస్తానేమో. గట్టి పట్టుకో,
అమ్మో ఎంత బరువు ఉంది
పట్టుకో. చూడండి బ్రా ఎంత పెద్ద గెల వచ్చింది, పైకి లేపు.
బాబా. అమ్మ నేను ఎత్తలేకపోతున్నా.
చూడండి చూడండి ఎంత పెద్ద గెల వచ్చిందో నీట్గా. కానీ మంచిగా చూడు, అటు చూడు, చూడండి ఎంత పెద్ద గెల వచ్చిందో నీట్గా అయితే వచ్చిందండి. చాలా ఇంచుమించు 20 అన్నాను కానీ ఇంతకుముందు వీడియోలో దగ్గర 30 పైన ఉందండి. పెద్ద చాలా ఇగో ఎర్రెర్రగా అయిపోయింది చూడండి. దగ్గర రానైనా ఎర్రగెర్రగా అవుతుంది అసలు. చూడండి కొన్ని కొన్ని ఎర్రెర్రగా అవుతున్నాయి. ఏయ్ నాకు ఎత్తుకో మరి, ఎత్తే ఎత్తు.
అవును
ఓ బాబరే,
బరువుగా ఉంది.
ఓహో చాలా అలిగొచ్చేస్తుందండి. చాలా పెద్ద పెద్ద అసలు నిజంగా బాబే ఏంటి అసలు తీసుకెళ్ళగలనా లేదో. అదండి మాకు ఈరోజు ఫస్ట్ టైము మాకు వేసిన గెలలు అంటి చెట్లకి ఇదే ఫస్ట్ టైం అండి తీయడం. చాలా ఆనందంగా అయితే ఉందండి. నాకైతే మాత్రం ఎంతో చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను పండించింది, నేను చెట్టు వేసింది, నేను పండించింది నేను నా చేతులతో తీయడం అనేది అసలు ఆ మొక్కలు పెంచిన వాళ్ళకే తెలుస్తుందండి. మన సొంతంగా పండించింది మనం తింటే, మనం పట్టుకుంటే, మనం కోస్తే ఆ పంటని ఎంత బాగుంటుందో, ఎంత బాగుంటుందో అది మనకు ఒక్కరికే తెలుస్తుంది, పండించిన వాళ్ళకి ఒక్కడికే తెలుసు. అదండి ఈరోజు వీడియో అయితే చాలా ఆనందంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.